రమాదేవి గారికి నా వాయిస్ వినబడతలేదేమో, కాకపోతే ఒకసారి సూర్యనారాయణ గారి దగ్గర వెళ్దాం. సూర్యనారాయణ గారు, ఈరోజు చెప్పండి, టీడీపీ నాయకులుగా ఈ రోజు ఏదైతే జరుగుతుందో ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క పార్టీ కూడా, అన్ని రాజకీయ పార్టీలు వ్యక్తిగతంగా కుటుంబాలకు సంబంధించిన దూషణలు చేసుకుంటూ ఒకరి ఒకరిపై బురద జల్లుతూ అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. దీని మీద తెలుగుదేశం పార్టీ నాయకులుగా మీరేమంటారు?
సార్ నమస్కారం సార్, మీ పేరండి? నాకు ఐడియా లేదు
జమీల్ సార్, నా పేరు Jameel, principal correspondent of 4 Sides TV.
Sir. Zameen గారు నమస్కారం. మీకు ప్యానల్లో ఉన్నటువంటి రామారావు గారికి, అజయ్ వర్మ గారికి, రమాదేవి సోదర రమాదేవి గారికి అందరికీ కూడా నమస్కారం అండి. మీరు ఓపెనింగ్ టాక్స్ లో చెప్తున్నారు అన్ని పార్టీలు కూడా ఫిల్తీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాయని, దాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నానండి.
ఎగ్జాక్ట్లీ. ఓకే
ఫిల్తీ లాంగ్వేజ్ కి పేటెంట్ హక్కు ఒక వైసీపీకి మాత్రమే ఉంది భారతదేశంలో, ఇంకే పార్టీకి లేదు. అయితే ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకోవటం, అంశాల వారీగా గట్టిగా స్ట్రాంగ్ గా అపోజ్ చేయటం, మాట్లాడటము, అంశాలని పోట్లాడటం అనేది రాజకీయాల్లో సహజ సిద్ధం. ఈ సహజ సిద్ధమైన రాజకీయ వాతావరణంలో విమర్శలు చివరికి దూషణలు, భూషణలు, వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం, వ్యక్తిగతంగా ఈ ఇంట్లో కుటుంబ సభ్యులైనటువంటి ఆడవాళ్ళని అతి నీచాతి నీచంగా శాసనసభ వేదికగా, పైగా బయట కూడా కాదు, ఎక్కడో ఛానల్లోనో మీడియాలోనో బయట ఎక్కడో మీటింగ్లో కాదు, శాసనసభ వేదికగా చాలా మీ ఇప్పుడు ఇందాక ఓపెనింగ్ టాక్స్ అంబటి రాంబాబు గారు చెప్పినట్టు ఫిల్తీ లాంగ్వేజ్, భయంకరమైనటువంటి లాంగ్వేజ్ లో మాట్లాడి చాలా అగౌరవపరిచి అందరినీ చేసినటువంటి పేటెంట్ హక్కు కలిగిన పార్టీ వైసీపీ పార్టీ అని చెప్పి నా సంపూర్ణమైనటువంటి ఖచ్చితమైన అభిప్రాయం అండి. అయితే ఇవాళ మీరు కోర్టులో అజయ్ బాబు గారు వేసిన పిల్లిని జడ్జిలు నిరాకరిస్తూ ఎందుకు తీసుకోలేదు అంటే, గత 5 ఏళ్లలో రాష్ట్రంలో ఏ విధంగా వాళ్ళ లాంగ్వేజ్ మాట్లాడారు, అటు జనసేన పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ కుటుంబ సభ్యులను కావచ్చు, ఇటు బీజేపీ నాయకులు కావచ్చు, లేకపోతే టీడీపీ నాయకులు, ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారిని అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడారు, మొట్టమొదటిసారి 40 ఏళ్ల జీవిత చరిత్ర ఆయన చేత కంటతడి పెట్టించడం, అవన్నీ కూడా మీకు తెలుసు. ఇప్పుడు పార్టీల నుంచి ఎమ్మెల్యేలు గెలిచినటువంటి వాళ్ళు ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి, ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి రావడం కొన్ని సందర్భాల్లో కొంత సహజం. దానికే ఏదో ఘోరంలాగా ఇప్పుడు వాళ్ళు తీసుకున్నారు మా ఎమ్మెల్యేలు నలుగురు, మరి అందుకనే వాళ్ళకి 4 సీట్లు రావాల్సింది, భగవంతుడు ఏదో కడత నుంచి 11 సీట్లు వచ్చాయి, వాళ్ళు మా 5 ఎమ్మెల్యేలు తీసుకున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఏదైనా జరిగినప్పుడు సామరస్య ధోరణిలో మాట్లాడుకోవడం, కొంత ఆవేశ ధోరణిలో సబ్జెక్ట్ మీద మాత్రం మేము మాట్లాడగలగని వ్యక్తిగత దోషాలకు వెళ్ళటం, మహిళల్ని కించపరిచే భయంకరమైనటువంటి బూతు, మీరు పెట్టిన టైటిల్లో ఏదైతే నేతలు బూతులు పెట్టారో బూతుల పర్వానికి పరాకాష్ట తీసుకొచ్చి అసలు రాజకీయంలో ఇంత దారుణంగా బూతులు ఉంటాయని ప్రపంచానికి చాటి చెప్పిన పార్టీ వైసీపీ పార్టీ అండి.
sir, ఓకే సార్. సూర్యనారాయణ గారు ఒక నిమిషం, ఇదే విషయంపై మనం ఇప్పుడు అంబటి నారాయణ